ఎనివే ప్రభునందు ప్రియులారా, జీవితం రంగుల వలయం అని రాశారు. ఇందులో ఆనందం, సంతోషం, దుఃఖం, కష్టం, ఇరుకులు, ఇబ్బందులు, ఇవన్నీ ఇది కలగూర గంప. కాబట్టి వీటన్నిటి ద్వారా మనమే కాదు అందరూ వెళ్ళారు లైఫ్లో. అందరూ కూడా వీటన్నిటినీ మన పెద్దలందరూ దుఃఖాన్ని అనుభవించారు, కష్టాన్ని అనుభవించారు, ఇరుకును అనుభవించారు. కొన్ని సందర్భాల్లో మరి ప్రేమను అనుభవించారు, సంతోషాన్ని అనుభవించారు, సమాధానాన్ని అనుభవించారు. ఇవన్నీ ఉంటేనే జీవితం. కాబట్టి అయ్యగారు చెప్పినట్లుగా ఇంతలోనే సమూయేలు బాగున్నాడు. ఆ హోఫ్నీనా ఫినేహాసులు, ఏలీ కుమారులు, ఏలీ కుమారులు, ఏలీ బాగానే ఉన్నాడు, ఏలీ అనాల్సింది సమూయేలు అన్నాను. మరి ఏలీ కుమారులకు వచ్చేసరికి పరిస్థితి రివర్స్గా ఉంది. మనిషి జీవితం కూడా అంతే, కష్టం, నష్టం, ఇరుకు, ఇబ్బందులు ఉన్నంత వరకు మనం ఆనందించడం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మానవ జీవితం ఓ స్పెషల్. మనుషులందరూ అనుకుంటున్నట్లుగా ఈ చదువుకున్న వాళ్ళు మనుషుడు జంతువు కాదు, మ్యాన్ is social animal అన్నారు, మానవుడు సంఘజీవి అన్నారు. అంటే జంతువుల్లో ఒక జంతువు అని. మీరు కూడా చదువు ఎక్కువైతే అట్లాగే అంటారు. మనిషి జంతువు కాదు, మనుషుడు దేవుని చేత ప్రత్యేకంగా సృజించబడ్డాడని నేను ఆయా సందర్భాల్లో పెళ్ళిళ్ళలో అది ఏదో ఒక ఉదాహరణ చెప్తూనే ఉన్నా. మిమ్మల్ని కూడా ఎవరో ఒకరు వచ్చి ఆ మనిషి అందరితో పాటు అన్ని జీవుల్లో ఒక జీవండి, జంతువు అండి అంటారు. మీరు దానికి ఒప్పుకోమాకండి. మనిషి కాదు, అలా కాదు, దేవుని యొక్క ప్రత్యేకమైన సృష్టి. స్తోత్రం, ఆమేన్. దేవుని యొక్క ప్రత్యేకమైన సృష్టి అని మీకు ఎలా అర్థమవుతుందంటే ఉదాహరణ చెప్తాను. ఆయన ఏమన్నాడంటే, ఆ మానవులు జంతువులు అన్నీ ఒకటేనండి, ప్రాణులే కదా అన్నాడు. కాదండి అంటే వింటలా. సరే నేనేమన్నానంటే ఉదాహరణగా చెప్తున్నా, ఒకరోజు ఫోన్ చేసి, అయ్యా మీ మీ ఇంటి పక్కన కుక్కను కొట్టి చంపేసినట్టున్నారండి అన్న. అయ్యో అవునా అండి, టైం తొమ్మిదిన్నర అయిపోయిందిగా, రేపు మాట్లాడదాంలేండి, పదింటికి పంచాయతీ వాళ్ళు వచ్చి తీసుకుపోతారులే అన్నాడు. బాగానే ఉందా? ఇప్పుడు అదే మనిషి, అయ్యా ఎవరో ఒక అతన్ని కొట్టి మీ మెట్ల దగ్గర పడేశారంటే టైం అయిందండి పడుకుంటానంటాడా? ఎందుకని?
తెల్లవారులు నిద్రపోడు కదా, ఊరోళ్ళందరినీ పిలుస్తాడు. అదే కుక్కో పిల్లో ఎలుకో నెల్లో చనిపోయిందంటే నిద్రపాడు చేసుకోవటం ఎందుకులేండి, రేపు చూద్దాంలే అంటారు. మనిషికి జంతువుకి చాలా తేడా ఉందనడానికి మన మనసాక్షే కా జవాబు. మన మనసాక్షి, మన మనసు దానికి స్పందించే విధానం. ఇంకో సంగతి చెప్పనా, ఒకవేళ నిజంగా అది జరిగి ఉంటే వాడిని తీసుకెళ్ళినాక కూడా నిద్రపోడు మనోడు. ఏమండి, ఇక్కడ జరగటం ఏంటి, అసలు ఏం జరిగిందని. మనిషికి అంత విలువ ఉండడానికి కలిగిన కారణం దేవుడే తన స్వహస్తాలతో దేవుడు మనుష్యుని సృజించాడు. ముందుగా తన కోసం నిన్నెన్నుకొన్నాడు, ముందుగా తన కోసం నిన్నెన్నుకొన్నాడు, సృష్టి రూపులేనప్పుడే. అంతేనా? రూపులు లేన భూమికి పునాదులు వేయబడక మునుపే దేవుడు క్రీస్తులో నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. స్తోత్రం.